న్యూజిలాండ్ చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూసిన భారత్ మరో టెస్టు సిరీస్ సమరానికి సిద్ధమవుతుంది. నవంబర్ ఇరవై రెండు నుంచి ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల సిరీస్ ఆడనుంది. వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్లో టీమిండియాకు ఇదే చివరి సిరీస్. ముచ్చటగా మూడోసారి డబ్ల్యూటీసీ ఫైనల్కు చేరాలంటే రోహిత్ సేనకు ఈ సిరీస్ అత్యంత కీలకం. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కనీసం నాలుగు సున్నాతో విజయం సాధిస్తే ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడకుండా భారత్ ఫైనల్కు చేరుకోగలదు. మరోవైపు ఆస్ట్రేలియాకు ఈ సిరీస్ ఎంతో కీలకం కానుంది. శ్రీలంక సిరీస్తో కలిపి ఆడాల్సిన ఏడు మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించాల్సి ఉంటుంది. అయితే తొలి టెస్టు భారత జట్టు కూర్పుపై సర్వత్రా ఉత్కంఠ పెరిగింది. కెప్టెన్ రోహిత్ శర్మ వ్యక్తిగత కారణాలతో దూరం అవడం, శుభ్మన్ గిల్ గాయం కారణంగా అందుబాటులో ఉండకపోవడంతో టాపార్డర్ బలహీనంగా మారింది. జస్ప్రీత్ బుమ్రా జట్టును ఎంతో గొప్పగా నడిపిస్తాడనే విశ్వాసంతో గంభీర్ ఉన్నాడని సమాచారం. అలాగే యువ పేస్ ఆల్రౌండర్ తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డిని తుది జట్టులోకి తీసుకురావాలని గంభీర్ పట్టుదలతో ఉన్నాడని తెలుస్తోంది. ఐపీఎల్తో పాటు బంగ్లాదేశ్లో నితీష్ కుమార్ రెడ్డి సత్తా చాటి అందరి దృష్టి ఆకర్షించాడు. ఈ నేపథ్యంలో దక్షిణాఫ్రికాతో సిరీస్కు బదులుగా భారత్ ఏ జట్టు తరపున ఆస్ట్రేలియా పర్యటనకు పంపారు. కానీ నితీష్ ఆస్ట్రేలియా ఏ జట్టుతో అంచనాలను అందుకోలేకపోయాడు. రెండు టెస్టుల్లో డెబ్బై ఒక్క పరుగులే చేశాడు. బౌలింగ్లోనూ ఒక్క వికెట్తోనే మెరిశాడు. కానీ మ్యాచ్ సిమ్యులేషన్లో నితీష్ సత్తా చాటాడు. స్టార్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్లను బంతితో ఇబ్బంది పెట్టాడు. ఈ నేపథ్యంలో భారత్ ఏ జట్టు తరపున ప్రదర్శనతో సంబంధం లేకుండా నితీష్ను తొలి టెస్టు తుది జట్టులో ఆడించాలని గంభీర్ నిర్ణయించుకున్నాడని సమాచారం. నితీష్ బంగ్లాదేశ్ టీ ట్వంటీ సిరీస్లో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. ఇక మొదటి మ్యాచ్ పెర్త్లో నవంబర్ ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవుతుంది. Team India batting allrounder Nitish Kumar Reddy Perth టెస్టులో అరంగేట్రం చేసే అవకాశం ఉంది. నితీష్ కుమార్ రెడ్డిని నాలుగో బౌలర్గా తీసుకోవాలని టీమ్ మేనేజ్మెంట్ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. పెర్త్లోని పిచ్ ఫాస్ట్ బౌలర్లకు సహకరిస్తుంది. అందువల్ల టీమిండియా బౌలింగ్ పక్షం మరింత పటిష్టంగా ఉండాలని, చివరి వరకు బ్యాటింగ్ ఆప్షన్ ఉండేలా చూడాలని ఇరు వర్గాలను పరిగణలోకి తీసుకొని నితీష్ను చేర్చుకునే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి.